Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హ్యాండ్ షేక్ వివాదం తర్వాత జరిగిన భారత్ పాక్ మ్యాచ్ ఉత్కంఠత రేపింది. ముఖ్యంగా భారత్ బ్యాటింగ్ సమయంలో పాక్ ఆటగాళ్లు రెచ్చగొట్టే విధానంతో మరింత హీటెక్కిందని చెప్పాలి. పాక్ బౌలర్ల ఘాటు వ్యాఖ్యలకు టీమిండియా తన బ్యాట్తోనే సమాధానం చెప్పింది. తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ జట్టు opener Sahibzada Farhan half century చేసిన తర్వాత సెలబ్రేట్ చేసుకున్న తీరుపై చర్చ జరుగుతోంది. హాఫ్ సెంచరీ తర్వాత ఫర్హాన్ బ్యాట్ ను తుపాకీలా పట్టుకుని కాల్పులు జరుపుతున్నట్లుగా చేశాడు. ముప్పై నాలుగు బంతుల్లో యాభై రన్స్ చేసిన తర్వాత అతడు ఇలా సంబరాలు చేసుకున్నాడు. ఇది చూసిన ఫ్యాన్స్ పాక్ బ్యాటర్ పై సెటైర్లు వేస్తున్నారు. ఉగ్రవాదులమని తమను తాము ప్రకటించుకుంటున్నారని భారత అభిమానులు ట్రోల్స్ చేస్తున్నారు. ఇది పహల్గాం దాడి ఘటనను గుర్తు తెస్తున్నట్టు కొందరు అభిమానులు పోస్టులు పెడుతున్నారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగింది పాకిస్తాన్. ఇన్నింగ్స్ మూడో ఓవర్లోనే ఫకర్ జమాన్ అవుట్ అయినా ఫర్హాన్ మాత్రం ధాటిగా బ్యాటింగ్ చేశాడు. ఎడాపెడా ఫోర్లు సిక్సర్లు కొడుతూ ముప్పై నాలుగు బంతుల్లోని హాఫ్ సెంచరీ మార్కును దాటాడు. అక్షర్ పటేల్ బౌలింగ్లో భారీ సిక్స్ కొట్టి యాభై పరుగులు పూర్తి చేసుకున్నాడు. అయితే అర్ధశతకం పూర్తి చేసుకున్న తర్వాత ఫర్హాన్ తన బ్యాట్ను ఏకే ఫార్టీ సెవెన్ గన్ తరహాలో పట్టుకున్నాడు. గన్తో గాల్లో కాల్పులు జరిపినట్టు మూడు సార్లు తుపాకీ పేల్చినట్లు ఫోజులిచ్చాడు. భారత్ బ్యాటింగ్ ఆరంభించిన మొదటి బంతి నుంచే పాకిస్తాన్ బౌలర్లు రెచ్చగొట్టేలా ప్రయత్నించారు. ముఖ్యంగా అభిషేక్ శర్మని టార్గెట్ చేసిన పాక్ పేసర్లు షాహిన్ షా అఫ్రీది, హరీస్ రవూఫ్ దగ్గరకొచ్చి మరీ గొడవకు దిగారు. తొలి బంతికే సిక్సర్ బాదిన అభిషేక్ శర్మ షాహిన్ షా ఏదో అనటంతో చల్లంటూ తీసిపాడేశాడు. ఆ తర్వాత హారీస్ రవూఫ్ ఇంకాస్త దూకుడు ప్రదర్శిస్తూ తన మాటలతో రెచ్చగొట్టాడు. పవర్ ప్లేలో హరీష్ రవూఫ్ వేసిన ఓవర్లో శుభమాన్ గిల్ వరుస బౌండరీలతో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. అదే సమయంలో నాన్ స్ట్రైక్ లో ఉన్న అభిషేక్ తో హారీస్ రవూఫ్ వాగ్వాదానికి దిగాడు. దాంతో అభిషేక్ కూడా అదే స్థాయిలో సమాధానం చెప్పాడు. అంపైర్లు మధ్యలోకి వచ్చి వారిద్దరిని వారించడంతో గొడవ సద్దుమణిగింది.
వికెట్లు తీయలేకపోయినా Pakistan pacer Haris Rauf boundary line వద్ద అభిమానులతో అనుచితంగా ప్రవర్తించాడు. రవూఫ్ విమానం కూలిపోతున్నట్లు చేసిన సైగలు భారతీయ అభిమానులను ఆగ్రహానికి గురిచేశాయి. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బౌండరీ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ రెండు వరుస సిక్సర్లు కొట్టి మ్యాచ్ను మలుపు తిప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ భారత అభిమానులు విరాట్ కోహ్లీ అని నినాదాలు చేశారు. అయితే రవూఫ్ ఆ తర్వాత చేస్తున్న పని రెచ్చగొట్టే విధంగా ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన సైనిక పోరాటంలో ఆరు భారత యుద్ధ విమానాలను కూల్చివేశామని పాకిస్తాన్ చేస్తున్న నిరాధార వాదనలను సూచిస్తూ ఆ పాకిస్తాన్ పేసర్ అభిమానుల వైపు సిక్స్ జీరో అని సైగ చేశాడు. ఆ తర్వాత విమానాలు కూలిపోతున్నట్లు చేతి సైగలు కూడా చేశాడు. రాజకీయాలు, క్రీడలు పూర్తిగా వేరుగా ఉండాలని పాకిస్తాన్ ఆ దేశ మాజీ ఆటగాళ్లు చాలా మంది చెబుతున్నప్పటికీ హారిస్ రవూఫ్ వంటి ఆటగాళ్ల ప్రవర్తన చూస్తే సరిహద్దు అవతల క్రికెటర్లు నిజంగా ఏం భావిస్తున్నారో అర్థమవుతోంది. ఎన్ని జిమ్మిక్కులు చేసినా చివరికి టీమిండియా చేతిలో మళ్లీ పాకిస్తాన్ ఓడిపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.